సన్యాసానికి కావలసినటువంటివి ఏమిటి అసలు? ఈ విషయాన్ని చూద్దాం. సన్యాసం తీసుకోవటం అనేది అంత సులభమైన పని కాదు. సన్యసించటము అంటే సత్తు ప్లస్ న్యాసము సన్యాసము, మంచి నడవడి అని గతంలో మనం చెప్పుకున్నాం. ఇవాళ రోజున చాలామంది నేను సన్యసిస్తాను అని బయలుదేరుతున్నారు. సన్యసించటం అనేది అంత తేలికైనటువంటి పని కాదు. సన్యాసం కావాలి అంటే అనేకమైనటువంటి లక్షణాలు అలవర్చుకోవాలి. వాటిల్లో ముఖ్యమైనటువంటిది జ్ఞానం, వైరాగ్యం. ఈ రెండు చాలా జాగ్రత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఏకాగ్రత అనేది ఒకటి కావాలి. ఈ రకంగా సన్యాసం తీసుకోవాలి అంటే ముఖ్యమైనటువంటి లక్షణాలు ఇవి. ఇవి లేకపోతే సన్యాసం కుదరదా? కుదరదు. సన్యాసంలో కూడా కర్మ సన్యాసము, జ్ఞాన సన్యాసము, వైరాగ్య సన్యాసము, జ్ఞాన వైరాగ్య సన్యాసము అని సన్యాసం మొత్తం నాలుగు రకాలుగా ఉంటుంది. నాలుగు రకాలుగా ఉంటుంది. వీటిల్లో ఉత్తమోత్తమైనటువంటిది ఏమిటి అంటే జ్ఞాన వైరాగ్య సన్యాసం. జ్ఞానము వైరాగ్యము రెండూ కలిగి ఉండి సన్యసించటం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. మరి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారు, ఏ శంకర భగవత్పాదులు లాంటి వాళ్ళు. అంతా తప్పించి ఇంకెవరు జ్ఞాన వైరాగ్యాలు కలిగినటువంటి సన్యాసి మనకి దొరకటం చాలా కష్టం. ఆయన సాక్షాత్తు భగవత్ స్వరూపుడు అంతే. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఏకాగ్రత, వైరాగ్యం, జ్ఞానం ఇవన్నీ కూడా కావాలి అనుకున్నాం కదా. వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటో చూద్దాం. ముందుగా వైరాగ్యం అనేది కావాలి. వైరాగ్యము అంటే లౌకికమైనటువంటి వస్తువుల యందు అనిష్టత, వాటి మీద ఏమాత్రం కూడా ఇష్టత అనేది ఉండకూడదు, వాటి మీద ఆసక్తి అనేది చూపకూడదు. బంగారాన్ని కూడా మట్టితో సమానంగా చూడాలి. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయో తెలుసా? సన్యాసి బంగారాన్ని ముట్టుకోకూడదు, అసలు బంగారాన్ని చూడడం కూడా చూడకూడదు. బంగారాన్ని తాకినటువంటి సన్యాసి పోల్కసుడవుతాడు అని చెప్తోంది. పోల్కసుడు అంటే చర్మకారుడు.
జంతువుల యొక్క చర్మాన్ని బాగు చేసేవాడు, శుద్ధి చేసేవాడు, అతన్ని పోల్కసుడు అని అంటారు. కాబట్టి ఈ వైరాగ్యం అనేది అంత గట్టిగా ఉండాలి. దేని యందు కూడా ఆసక్తి అనేది చూపకూడదు. చిన్న పిల్లని చూసినా, వృద్ధ స్త్రీని చూసినా, వయస్సులో ఉన్నటువంటి స్త్రీని చూసినా, అందమైనటువంటి అప్సరాంగనను చూసినా ఒకే రకమైనటువంటి భావన కలిగి ఉండాలి తప్పించి ఇంకో రకంగా భావన చేయకూడదు. అంటే అరిషడ్ వర్గాలన్నీ కూడా జయించినటువంటి వాడే సన్యాసానికి అర్హుడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక భార్యాభర్త పెద్దవాళ్ళు అయిపోయారు, జీవితంలో చేయవలసిన పనులన్నీ చేసేసారు. ఇప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి జీవనం గడుపుదాము అని చెప్పేసి మాకు వైరాగ్యం వచ్చేసింది, ఆధ్యాత్మిక జీవనం గడుపుదాము అని వాళ్ళిద్దరు కూడా బయలుదేరి పెడుతూ ఉన్నారు. కాశీనగరానికి పోతున్నారు. అలా కాశీనగరానికి పోతూ ఉంటే దోవలో ఒక రత్నం కనిపించింది బాటలో. అది భర్త చూశాడు. అరే, ఇక్కడ రక్తం పడుంది, ఈ రత్నాన్ని కనుక చూస్తే నా భార్య మళ్ళీ లౌకికమైనటువంటి మోహంలో పడిపోతుంది, అందుకని దాన్ని కనిపించకుండా దాచేద్దాము అని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రత్నం కంటికి కనిపించకుండా దాచే ప్రయత్నం చేస్తున్నాడు ఈ భర్త. చూసింది వెనకాల నుంచి భార్య. ఆవిడ వెంటనే అంటుంది, మట్టికి రత్నానికి తేడా తెలియనటువంటి నీకు ఇంకా వైరాగ్యం ఏమిటయ్యా అంది. మట్టికి రత్నానికి తేడా తెలియనటువంటి నీకు, రాయికి రత్నానికి తేడా తెలియనటువంటి నీకు వైరాగ్యం ఏమిటయ్యా అంది. దిమ్మ తిరిగిపోయింది భర్తకి. ఆవిడ చూస్తుంది, ఆవిడ మోహంలో పడుతుంది అని భావన చేస్తున్నాడు. ఆవిడ ఎదురు నువ్వే మోహంలో పడుతున్నావు అని, నేనే వైరాగ్యత పొందాను, నువ్వే మోహంలో పడుతున్నావు అని చెప్పింది. కాబట్టి ఇక్కడ ఏ వస్తువునైనా సరే సమంగా చూడాలి, ఏ పదార్థాన్నైనా సరే సమంగా చూడాలి. ఇది మొట్టమొదటి సన్యాసికి కావాల్సినటువంటి ఇది. ఇక రెండోది ఏకాగ్రత. ధ్యానాన్ని కూర్చునేటప్పుడు కావాల్సింది ఏమిటి అంటే ఏకాగ్రత. ధ్యానం చేయాలి అంటే ధ్యేయం మీదనే దృష్టి అనేది నిలవాలి అని గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. దాన్నే ఏకాగ్రత అని అంటారు. ఈ ఏకాగ్రత అనేది సామాన్యంగా మనకి ఇష్టమైనటువంటి విషయాల మీదే ఏకాగ్రత ఉంటుంది, ఇష్టం లేని విషయాల మీద ఏకాగ్రత ఉండదు. ఆధ్యాత్మికత మీద ఎవరికీ ఇష్టం ఉండదు. ఎవరో చాలా కొద్ది మంది, చాలా కొద్ది మంది.
మిగిలిన వాళ్ళకి దాని మీద ఆసక్తి అనేది ఉండదు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. నేను ఇప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, బ్రహ్మ విద్య దీని మీద అనేకానేకమైనటువంటి ఎపిసోడ్లు చెప్పి నేను యూట్యూబ్లో పెడుతున్నాను. నాకు వ్యూస్ ఎన్ని వస్తున్నాయో తెలుసా? ఎంతమంది చూస్తున్నారో తెలుసా వీటిని? మ్యాక్సిమం ఒక ఎపిసోడ్కి వచ్చింది 315 మంది ఆ ఎపిసోడ్ని చూసింది, అంతే. అదే సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు అనేటటువంటి ఆ ఎపిసోడ్ని చూసినటువంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అల్లు అర్జున్కి జైలు శిక్ష వేయటం అనేది న్యాయమా అన్యాయమా కొన్ని లక్షల మంది చూస్తూ ఉన్నారు దాన్ని. వాళ్ళంతా దాన్ని కామెంట్లు పెడుతూ ఉన్నారు. మన ఎపిసోడ్లు ఆధ్యాత్మికత మీద మనం ఇచ్చినటువంటి ఉపన్యాసాలు వినేవాళ్ళు లేరు, దాని మీద కామెంట్ చేసేవాళ్ళు లేరు. అయినప్పటికీ మనం ఎందుకు పెడుతున్నాము అంటే మనకి తెలిసినటువంటి విద్యని 10 మందికి పంచటం అనేది మన యొక్క ధ్యేయం, అంతే. రోడ్డు మీద ఉన్నటువంటి లైటు అలా వెలుగుతూ ఉంటుంది, అదంతే. దాన్ని ఎవరు ఉపయోగించుకుంటున్నారు, ఎవరు ఉపయోగించుకోవటం లేదు అనేది దానికి అనవసరం. దాని పని అది చేస్తుంది. నది ప్రవహిస్తుంది, అది దాని ధర్మం. ఆ నీళ్లు వృధా అయినా, కొంపల్ని ముంచేసినా, ఊళ్ళు ముంచేసినా, లేదా అందరికీ ఉపయోగం చేసినా మనమేం చేయలేం. దాని ధర్మం ప్రవహించటం అంతే. అలాగే మనకు కూడా ఆధ్యాత్మికాన్ని 10 మందికి పంచటం అనేది మన ధర్మం. అందుకే మనం ఈ పని చేస్తున్నాం. సరే, ఇప్పుడు ఏకాగ్రత అన్నాం కదా, ఏకాగ్రత కుదరదు అని చెప్తున్నాం. ఒకసారి ఓ రాజుగారు ఓ యోగీశ్వరుడి దగ్గరకు వచ్చి, ఓ మహానుభావ, నాకు ఏకాగ్రత అవటం లేదు, అది వచ్చేటటువంటిది చూడు అన్నారు. ఆయన చెప్పాడు, నేను సన్యసించాలనుకుంటున్నానయ్యా, ఓ యోగి పుంగవా, నేను సన్యసించాలి అనుకుంటున్నాను, నేను కూడా ఆశ్రమ స్వీకారం చేస్తాను, నాకు ఈ ఏకాగ్రత అనేది వచ్చేట్టుగా చెయ్యి అన్నాడు. సరే, రాజుగారిని ఒక అడవిలోకి తీసుకెళ్ళిపోయాడు ఈ యోగి, నిర్జన ప్రదేశం. అక్కడ రాజుగారికి చెప్తాడు, రాజా నువ్వు ఇక్కడ కూర్చో, ఈ చెట్టు కింద కూర్చో, నువ్వు భగవద్ధ్యానం చేస్తూ ఉండు, ఏకాగ్రతతో భగవద్ధ్యానం చెయ్యి, నేను అవతల ఉంటాను, నేను పిలిచినప్పుడు మళ్ళీ నువ్వు రా అన్నాడు. సరేను అన్నాడు. మహారాజు అక్కడ కూర్చున్నాడు.
కొంతసేపటికే రాజుగారు తిరిగి వచ్చేసాడు. యోగీశ్వరుడు పిలవల అయినా రాజుగారు తిరిగి వచ్చేసాడు. ఏమిటి మహారాజా? స్వామి నన్ను క్షమించు, నాకు ఏకాగ్రత కుదరటం లేదు. ఏకాగ్రత దేని మీద కుదరటం లేదు? ఆధ్యాత్మికమైన విషయాల మీద ఏకాగ్రత కుదరటం లేదు. ఆధ్యాత్మికమైన విషయాల మీద కుదరటం లేదు, భగవంతుడి మీద కుదరటం లేదు. నా ఏకాగ్రత కూడా నా రాజ్యం మీద, నా పరిపాలన మీద, దాని మీదే ఉంది, ఐహికమైన సుఖాల మీద ఉన్నది. నేను ఇక్కడ కూర్చోలేను అన్నాడు. అంటే ఇక్కడ ఆ ఏకాగ్రత అనేది సాధించటము, ఆధ్యాత్మిక విషయాల్లో ఏకాగ్రత సాధించటం. మీకందరికీ ఏకాగ్రత లేదు అని కాదు, లేకపోతే మీరు ఎట్లా పనిచేస్తారు? మీరు సాఫ్ట్వేర్లో వర్క్ ఎలా చేస్తున్నారు? మీరు నెలకి 4 లక్షల రూపాయల జీతం ఎట్లా వస్తుంది? కాబట్టి ఏకాగ్రత లేక కాదు, ఆ ఆధ్యాత్మిక విషయాల మీద మీకు ఇష్టం లేక, ఇది ఇక్కడ. కాబట్టి అదొకటి కావాలి. మూడో ఇదేమిటి అంటే జ్ఞానం కావాలి అన్నాం. జ్ఞానం అంటే ఆత్మజ్ఞానము. చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అనేటటువంటి జ్ఞానం కావాలి. ఈ లోకంలో పిపీలికాది బ్రహ్మ పర్యంతము పరమేశ్వర స్వరూపమేను అనే జ్ఞానం కావాలి నీకు. అలాంటి జ్ఞానం ఉన్నటువంటి వాడు మాత్రమే సన్యాసానికి అర్హుడు. ఈ జ్ఞానం వల్ల ఏం జరుగుతుంది? మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. నీ హృదయంలో ఉన్నటువంటి అశాంతి పోతుంది. నీ దృష్టి భగవంతుడి మీదే కేంద్రీకృతం అవుతుంది. నువ్వు మోక్షాన్ని గురించి ఆలోచించగలుగుతావు, సమాజానికి శ్రేయస్సు చేయగలుగుతావు. అందుకే సన్యాసం తీసుకోవాలి అనుకునేవాడికి ఈ మూడు లక్షణాలు తప్పనిసరిగా ఉండాలి. ఏమిటది? ఆత్మజ్ఞానం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, అలాగే వైరాగ్యం కూడా ఉండి తీరాలి. ఇవి లేనటువంటి వాడు సన్యాసానికి అనర్హుడు.